నిజంగా రావద్దా ఇప్పుడు?
అవును, వద్దంటున్నాను నిజంగానే.
సరే సరే, బాయ్.
అబద్ధం అనిపించింది.
Hold on. Hello. కాదు, అక్కడెక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా, దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను. రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా?
నీకు తెలియదు.
చెప్పండి, పర్లేదు. నేను నాది గుండె కాదు, రాయి లాంటి గుండె అని నేను మీరు అర్థం చేసుకో. డిస్టర్బ్ చేస్తున్నాను నేను మిమ్మల్ని.
నేను రావడం నాకు ఇబ్బంది లేదు.
డ్యూటీలో ఉన్నారు మీరు.
డ్యూటీలో మొత్తం దాటి అక్కడికి దాటి వెళ్ళడం ఇక్కడ నుంచి 6 + 4 5 11 kilometers దాటి రావాలి.
ఒకవేళ 11 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే ఏం చేస్తారు? నన్ను ఇంకెవరైనా ట్రబుల్ చేస్తారా?
11 కిలోమీటర్స్ కాదు, అక్కడ నుండి ఇక్కడికి ఎంత 30 kilometers, 25 kilometers మొత్తం.
25 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే నన్ను మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమైనా అంటారా?
ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి గేట్ ఉంటుంది.
అది నేను దాటేసి గోడ దూకేసి వస్తా.
మెయిన్ గేట్ దాటగానే సెకండ్ అంతే కాదు ఇక్కడ.
ఓకే, సో నేను మీకు రావద్దు అన్నది మీ మెయిన్ పాయింట్.
నేను నీకు నిజమే చెప్తాను. వాస్తవం ఏదో నాకు
మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను.
ఆల్రెడీ.
సరే, నేను ఊరికే ఫోన్ చేసిన, క్షమించండి. నేనేం రావట్లేదు. Alright, I'm sleeping, bye.
నీ లైఫ్ నువ్వు చూసుకో, నీ బ్రతుకు నువ్వు చూసుకో, నీ నువ్వు చూసుకో, సంబంధం లేనట్టుగా ఉండు. జస్ట్ సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను,
యా,
సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను.
నీ గురించి ఇస్తాను, ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎగ్జిక్యూషన్ చేస్తాను.
అది మన ఇద్దరి మధ్యలో ఉంచు. మళ్ళీ నేను ఎలా అయితే కాప్స్ తో నేను ఉన్నానో నీతో అలాగే ఉంటాను, పర్సనల్ గా ఉంచుకుంటాను.